Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. తుఫాన్ ప్రభావంతో పంట నష్టంపై ప్రభుత్వం ప్రకటించిన అంచనాలు తప్పుగా ఉన్నాయని బీఆర్ఎస్ నేత పెద్ది సుదర్శన్ రెడ్డి విమర్శించారు. 4.47 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందనే అంచనాలు వాస్తవానికి విరుద్ధమని అన్నారు. రైతులు తమ పంటను కొనుగోలు కేంద్రాలకు తీసుకెళ్లిన సమయంలో అకాల వర్షాలతో పంట తడిచి భారీ నష్టం వాటిల్లిందని తెలిపారు. మొక్కజొన్న పంట కొనుగోలుకు ప్రభుత్వం కొర్రీలు పెడుతూ రైతులను ఇబ్బందుల్లోకి నెడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. తేమ శాతం, డ్యామేజ్ పరిగణనలోకి తీసుకోకుండా పత్తి, వరి, మొక్కజొన్న పంటలను కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. రైతులను ఆదుకోవడం ప్రభుత్వ బాధ్యత అని హెచ్చరించారు.
మార్కెట్లలో పంట మొత్తం కొట్టుకపోయి నీళ్ళపాలైంది. కొనుగోలు కేంద్రాలు అక్కడ ఇక్కడ ప్రారంభమైనటువంటి కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దై మొలకెత్తుతున్నది. ఈ మొక్కజొన్న కొనుగోలు చేస్తామని చెప్పారు, కానీ ఎక్కడ కూడా కాంటాలు అనుకున్నంత స్పీడ్గా జరగటం లేదు. వివిధ కొర్రీల వల్ల వారాలకు వారాలు మొక్కజొన్న రైతులు కూడా ఆరబెట్టుకునేటువంటి పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి తేమ శాతాన్ని పరిగణనలో తీసుకోకుండా ప్రభుత్వమే పత్తి కొనుగోలు కానీ, మొక్కజొన్న కొనుగోలు కానీ, వరిధాన్యం కొనుగోలు కానీ తీసుకోకుండా మద్దతు ధర కొనుగోలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది. ప్రభుత్వం నిన్న వ్యవసాయ శాఖ 4,40,000.
డీప్ ఫేక్ లాంటి ప్రమాదకర సాంకేతికతను అడ్డుకునే